అందరికీ నమస్కారం. ఈరోజు ధనస్సు రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి శ్రీరామచంద్రుడు కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. ఎటువంటి క్లిష్ట పరిస్థితినైనా మీరు ధైర్యంగా ఎదుర్కొంటారు. మీలోని ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపించి సమస్యల నుండి బయటపడేస్తుంది. నెట్వర్కింగ్లో పాల్గొనడం వల్ల సమయం వృధా అవుతుంది, ఎలాంటి ప్రయోజనం ఉండదు. కొత్త పరిచయాలు నిరాశ కలిగిస్తాయి. విద్యుత్ సంబంధిత పనులలో విజయం సాధిస్తారు. కొత్త ప్రాజెక్టులు ప్రారంభమవుతాయి. నాటకరంగ కళాకారులకు ప్రదర్శనలు రద్దయ్యే అవకాశం ఉంది. మీ నటనకు ఆశించిన స్పందన రాదు. గృహ అలంకరణ లేదా మరమ్మతులు చేపట్టడానికి అనుకూలమైన రోజు. మీ ఇంటికి కొత్త శోభను తీసుకువస్తారు. మీ మాటలు, చేతలు ఇతరులకు గొప్ప ప్రేరణగా నిలుస్తాయి. మీ స్ఫూర్తితో చాలామంది విజయ మార్గంలో పయనిస్తారు. వృత్తిపరమైన రంగంలో రోజు మీకు విజయాలు అందిస్తుంది. మీ లక్ష్యాలను సాధించడంలో పురోగతి సాధిస్తారు. వృత్తిపరంగా మీరు ఉన్నత స్థాయికి చేరుకుంటారు. మీ ఉద్యోగంలో ప్రమోషన్లు పొందుతారు. అధిక పని భారం కారణంగా తీవ్రమైన ఒత్తిడికి గురవుతారు. విశ్రాంతి తీసుకోవడానికి కూడా సమయం దొరకదు. పుస్తక సమీక్షలు రాయడం ద్వారా మీ అభిప్రాయాలు పంచుకుంటారు. మీ రచనలకు ఆదరణ లభిస్తుంది. ఈ రోజు మీకు ఎన్నో ఆనందకరమైన సంఘటనలు ఎదురవుతాయి. మనసు తేలికపడుతుంది. భవిష్యత్ సాంకేతికతపై ఆసక్తి పెంచుకుంటారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వంటి రంగాలలో కొత్త విషయాలు నేర్చుకుంటారు. మీ మనోభావాలు అస్థిరంగా ఉండే అవకాశం ఉంది. చిన్న విషయాలకే మీరు ఆందోళనకు గురవుతారు. మీ ప్రియమైన వారి నుండి ఆప్యాయత, ఆత్మీయత లభిస్తాయి. మీ మధ్య బంధం మరింత దృఢపడుతుంది. మీ మార్కెటింగ్ వ్యూహాలు విజయవంతమవుతాయి. వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. మీ వ్యాయామం క్రమం తప్పకుండా జరుగుతుంది. ఆరోగ్యంగా చురుకుగా ఉంటారు. దివ్యచింతనలో మీరు లోతైన అనుభూతి పొందుతారు. మీ మనస్సు ప్రశాంతంగా మారుతుంది. మీరు గతంలో చేసిన పొరపాట్లను గ్రహించి వాటిని సరిదిద్దుకోవడానికి ఈరోజు ప్రయత్నిస్తారు. తప్పుల నుండి గుణపాఠాలు నేర్చుకుని ముందుకు సాగుతారు. ధనం మీకు అనుకూలంగా వస్తుంది. ఆర్థికంగా మీకు లాభాలు వస్తాయి. మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. స్నేహితులతో కలిసి సరదాగా గడుపుతారు. వ్యక్తిగత అభివృద్ధికి సంబంధించిన విషయాలపై దృష్టి పెడతారు. స్వీయ పరిశీలన ద్వారా మెరుగైన ఫలితాలు అందుకుంటారు. మీ ప్రతిభను మెరుగుపరుచుకోవడానికి అవకాశాలు లభిస్తాయి. నూతన నైపుణ్యాలను నేర్చుకుంటారు.
ప్రేమ సంబంధాలు బలపడతాయి. ప్రియమైన వారితో ఆనందంగా గడుపుతారు. విద్యార్థులకు ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వారు తమ పరీక్షలలో అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. మీ వృత్తిపరమైన నైపుణ్యాలు ఈ రోజు మీకు చాలా సహాయపడతాయి. కొత్త పనులను సులభంగా పూర్తి చేస్తారు. సమయాన్ని సమర్థవంతంగా నిర్వహించడం వలన అన్ని పనులు పూర్తవుతాయి. మీ ఉత్పాదకత పెరుగుతుంది. కౌన్సిలింగ్ ద్వారా మీ సమస్యలకు పరిష్కారాలు లభిస్తాయి. మానసిక ఒత్తిడి నుండి ఉపశమనం పొందుతారు. ఈ రోజు మీ ఆరోగ్యం గురించి కొంత ఆందోళన ఉంటుంది. చిన్నపాటి అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ఈ రోజు మీరు ఆనందకరమైన ప్రయాణాలు చేస్తారు. కొత్త ప్రదేశాలను సందర్శిస్తారు. క్రీడాకారులు తమ లక్ష్యాలను చేరుకోవడంలో అడ్డంకులు ఎదుర్కొంటారు. శారీరక సామర్థ్యం తగ్గి పోటీలలో నిరాశజనకమైన ఫలితాలు వస్తాయి. సామాజిక సేవా కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. సమాజానికి మీ వంతు సహాయమందిస్తారు. ఇంట్లో లేదా బంధువుల ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఆనందంగా పాల్గొంటారు. కౌన్సిలింగ్ సెషన్లలో ఆశించిన ఫలితాలు రావు. మీ సమస్యలకు పరిష్కారం లభించకపోవచ్చు. ఆధ్యాత్మిక యాత్రకు వెళ్లే అవకాశం లభిస్తుంది. ఈ యాత్ర ద్వారా మనసు ప్రశాంతంగా మారుతుంది. మీ వ్యావహారిక నైపుణ్యాలు, ఒప్పించే సామర్థ్యం ఈ రోజు బాగా ఉపయోగపడతాయి. ముఖ్యమైన చర్చలలో మీరు కోరుకున్న ఫలితాలు పొందుతారు. మీరు ప్రారంభించిన ఏ కార్యక్రమానికైనా ప్రజల నుండి మంచి ఆదరణ లభిస్తుంది. కార్యక్రమాలు సకాలంలో విజయవంతంగా పూర్తవుతాయి. ఉన్నతాధికారుల నుండి మీకు ఈ రోజు పూర్తి మద్దతు లభిస్తుంది. మీ కృషిని గుర్తించి వారు మీకు ప్రశంసలు తెలియజేస్తారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. వారి నుండి పూర్తి సహకారం లభిస్తుంది. వృత్తిపరమైన రంగంలో మీరు ఎదురుదెబ్బలను చూస్తారు. ఉద్యోగులు పని మార్పు గురించి నిరాశ చెందుతారు. దాంపత్య జీవితం మధురంగా సాగుతుంది. భాగస్వామితో మంచి సమన్వయముంటుంది. లైఫ్ కోచింగ్ ద్వారా మీరు మీ జీవిత లక్ష్యాలను సాధిస్తారు. మీకు స్ఫూర్తి లభిస్తుంది. మీ జీవనశైలిలో సానుకూల మార్పులు వస్తాయి. మీరు మరింత ఆరోగ్యంగా, ఆనందంగా ఉంటారు. వ్యవసాయ ఉత్పత్తులకు సరైన ధర లభించదు. పంట నష్టం జరిగే అవకాశం ఉంది. ఈ రోజు మీరు శివలింగానికి జలాభిషేకం చేయండి. ఇది మీ కష్టాలను దూరం చేస్తుంది. స్నేహితుల నుండి అనుకోని విమర్శలు ఎదురుకావచ్చు. వారి మాటలు మీ మనసును తీవ్రంగా నొప్పిస్తాయి. సాంస్కృతిక కార్యక్రమాల పట్ల ఆసక్తి లేకపోవడం వలన జ్ఞానార్జన కోల్పోతారు. పాత ఆచారాలను గౌరవించడంలో మీరు విఫలమవుతారు. సినిమా రంగంలో ఉన్నవారు తమ ప్రాజెక్టులలో అడ్డంకులు ఎదుర్కొంటారు. వినోదం కోసం చూసే సినిమాలు నిరాశను కలిగిస్తాయి. చదరంగం వంటి ఆలోచనాత్మక ఆటలలో మీరు విజయం సాధిస్తారు. మీ మానసిక చురుకుదనం పెరుగుతుంది. మీరు విశ్వసించిన వ్యక్తుల పట్ల నేడు నమ్మకం సన్నగిల్లుతుంది. ఇతరుల మోసపూరిత మాటలకు గురయ్యే ప్రమాదం ఉంది. సంగీతం వినడం ద్వారా ఒత్తిడి నుండి ఉపశమనం పొందుతారు. సంగీత సాధనకు ఇది మంచి రోజు. జల వనరుల పట్ల అవగాహన పెరుగుతుంది. వాటిని సంరక్షించడానికి కృషి చేస్తారు. మీరు రుచికరమైన, ఆరోగ్యకరమైన ఆహారాన్ని భుజిస్తారు. ఆహ్లాదకరమైన భోజనం చేస్తారు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి ఈ రోజు లాభాలు వస్తాయి. కొత్త ప్రాజెక్టులు చేతికి వస్తాయి.
వస్తాయి. సంతానం నుండి శుభవార్తలు వింటారు. పిల్లల అభివృద్ధి మీకు గొప్ప ఆనందాన్నిస్తుంది. వ్యవసాయ రంగంలో మీకు మంచి లాభాలు వస్తాయి. పంటలు బాగా పండుతాయి. నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపాటు వలన నష్టాలు ఎదురవుతాయి. ముఖ్యమైన పత్రాలపై సంతకాలు చేసేటప్పుడు అదనపు జాగ్రత్త అవసరం. ధ్యానం లేదా పూజలో మనసు లగ్నం కాక చంచలంగా ఉంటుంది. ఆధ్యాత్మిక విషయాలపై అనుమానాలు, అపనమ్మకాలు పెరుగుతాయి. స్టార్టప్లకు పెట్టుబడులు లభించి అవి వేగంగా అభివృద్ధి చెందుతాయి. కొత్త వ్యాపార ఆలోచనలకు అద్భుతమైన మద్దతు లభిస్తుంది. సామాజిక మాధ్యమాల వాడకం ద్వారా మీకు మంచి పేరు వస్తుంది. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. వర్క్షాపులలో పాల్గొనడం వల్ల కొత్త నైపుణ్యాలు నేర్చుకుంటారు. మీ పరిజ్ఞానం పెరుగుతుంది. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి ఏడు. ఈ రోజు అదృష్ట రంగు వచ్చేసి ఆకాశ నీలం రంగు. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.